హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to our channel. ఈరోజు సింపుల్గా టేస్టీగా తొందరగా అయిపోయే చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చికెన్ ఫ్రై పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కడాయి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోండి. కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసేసుకోండి. ఆయిల్ దీనికి చికెన్ ఫ్రైకి కొంచెం ఎక్కువగానే పడుతుంది. మీరు తీసుకున్న చికెన్ క్వాంటిటీకి తగ్గట్టు ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర, కొంచెం ఆవాలు, తర్వాత దాల్చిన చెక్క, 2-3 లవంగాలు వేసుకోండి. ఇవి కొంచెం వేగిపోగానే ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, వెల్లుల్లిపాయలు వేసుకోండి. కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి, బాగుంటుంది ఇందులోకి చికెన్ ఫ్రైలోకి. ఇలా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత వీటిని కలుపుకోండి. ఇలా ఈవెన్గా ఫ్రై అయ్యేలా కలుపుకోండి. ఈ ఉల్లిగడ్డలు త్వరగా ఫ్రై కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ నేను కూడా యాడ్ చేస్తున్నాను సాల్ట్, మీరు కావాలంటే మీరు కూడా వేసుకోండి. ఇలా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. కొంచెం బ్రౌన్ కలర్లకి చేంజ్ కావగానే చూసుకోండి, మరీ గోల్డెన్ కలర్లకు రాకుండా చూసుకోండి. కొంచెం ఫ్రై కావాలి అంతే. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఆ పేస్ట్ అనేది ఉల్లిగడ్డ ముక్కలకి పచ్చిమిర్చి ముక్కలకి పట్టేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో పసుపు యాడ్ చేసుకోండి. పసుపు కూడా ఈవెన్గా ఫ్రై అంతటికి పట్టేలా కలిపేసుకోండి ఒకసారి. ఇలా ఫ్రై కాగానే ఇందులో మనం కడిగి పెట్టేసుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోండి. ఇలా చికెన్ని వేసుకొని చక్కగా కలిపేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అంతా చికెన్కి పట్టేలా బాగా కలుపుకోండి ఒకసారి.
ఈవెన్గా ఫ్రై అయ్యేలా కలుపుకోండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతటికి సమంగా పట్టేలా ఉండాలి. ఇలా ఈవెన్గా కలుపుకోండి. ఈ చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా క్విక్గా అయిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. ఇందులో వాటర్ అనేది ఊరుతాయండి. ఈ వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి చికెన్ని. ఇలా వాటర్ అనేది వస్తుంటాయి చికెన్ నుంచి. ఈ వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోవాలి. చూడండి, ఇలా వాటర్ అనేవి పూర్తిగా ఇంకిపోవాలి. ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మినిమం ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి, వాటర్ అనేది ఇంకిపోతుంది. చూడండి, వాటర్ కొంచెం దగ్గరికి వచ్చాయి. మళ్ళీ వాటర్ అనేది పోసుకోకండి. ఈ వాటర్తోనే చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. వాటర్ అనేది ఇంకిపోయాయి. చూడండి, ఇంకొంచెం 1 to 2 minutes cook చేస్తే ఉడికిపోతుంది చికెన్ అనేది. వాటర్ కూడా పూర్తిగా ఇంకిపోతాయి. ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి రుచికి సరిపడా. ఉప్పు వేయడం వల్ల చికెన్ అనేది తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు కలుపుకోండి చక్కగా. బాగా కలుపుకున్న తర్వాత ఇలా చక్కగా బాగా కలుపుకోండి. ఉప్పు అనేది సమంగా చికెన్కి పట్టేలా చూసుకోండి. తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది. వాటర్ పూర్తిగా ఇంకిపోయాయి. కలర్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తుంది చికెన్. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది, మాడిపోతుంది చికెన్ అనేది. కలుపుతూ ఉంటే ఈక్వల్గా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అవ్వాలి. చూడండి, కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయింది. చక్కగా ఫ్రై అయిపోయింది. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు మీరు రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. బాగా కలుపుకోండి కారం వేసుకున్న తర్వాత. తర్వాత ఇందులోనే ధనియాల పౌడర్ వేసుకోండి కొంచెం.
తర్వాత చికెన్ మసాలా వేసుకున్నాను నేను, లేదంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. వేసుకుని ఒకసారి దీన్ని పూర్తిగా కలుపుకోండి. చికెన్కి ఆ మసాలా పేస్ట్ అనేది మసాలా అనేది పట్టేలా కలుపుకోండి. తర్వాత ఇందులోనే తరిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాని వేసి కలుపుకున్నాను. ఇలా అయిపోయిందండి కమ్మని టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూడండి, పైన క్రిస్పీగా కలర్ చేంజ్ అయ్యి లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క అనేది గట్టిగా ఉండదు, మరీ మెత్తగా ఉండదు, మీడియంలో ఉంటుంది. చాలా బాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం పుదీనాతో గార్నిష్ చేసుకుందాం. చూడండి, చాలా టేస్టీగా ఉంది, చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది.